వరకు మనం యూపీవీసీలో డోర్స్ అండ్ విండోస్ని చూసాం కదా. సో ఇప్పుడు అల్యూమినియంలో డోర్స్ అండ్ విండో సిస్టమ్స్ని చూడబోతున్నాం. అండ్ దీనికి సంబంధించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రైట్ now మనతో పాటు ఉన్నారు పవన్ గారు. Let's talk. Hello అండి పవన్ గారు, how are you?
హాయ్ అండి, I'm good, thanks for asking అండి. సో ఇవి అల్యూమినియం విండోస్ అండ్ డోర్స్, చాలా స్లీక్ ప్రొఫైల్స్.
Yeah
ఈ విండోస్ యొక్క మోస్ట్ బ్యూటీ ఏంటంటే మీకు maximum amount of glass visibility వస్తుంది. సో దీనివల్ల మీకు ఏంటంటే ట్రాన్స్పరెన్సీ లుక్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది కస్టమర్స్కి.
yeah
so large glass views కావడం వల్ల అల్యూమినియం ప్రొఫైల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. సో ఇది మీకు బేసిక్గా బెడ్రూమ్స్కైనా బాల్కనీ ఏరియాస్కి ఎక్కడైతే మీకు బిగ్ బిగ్ వ్యూస్ కావాలో, for example 15 feet, 16 feet, 20 feet లాంటి పెద్ద వ్యూ లాంటికి ఎస్పెషల్లీ ఇలాంటి డోర్స్ మనం తీసుకోవచ్చు.
okay.
So ఇందులో మీకు బ్యూటీ ఏంటంటే especially 40 mm sleek design.
Oh
So member అనేది మీకు చాలా స్లీక్ ఉండడం వల్ల మీకు గ్లాస్ పోర్షన్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇలా ఉండడం వల్ల మీకు ఇక్కడ నుంచి చూస్తే ఈజీగా లోపల ఉన్నది మీకు విజిబిలిటీ కనిపిస్తుంది.
oh definitely, for sure.
so నార్మల్గా అల్తేజోలో మనకి 3 ఆప్షన్స్ ఉన్నాయండి.
ఆహా
ఒకటి వచ్చేసి మనకి anodized version, next powder coating versions, third option వచ్చేసి సబ్లిమేషన్ ప్రాసెస్ చెప్పి మనకు ఉంటుంది third option.
ఆహా Okay.
So especially wooden ఫినిష్కి మనకి ఏంటంటే ఎక్స్ట్రా ప్రాసెసింగ్ చేస్తారు మీకు ఆ వుడెన్ టెక్స్చర్ ఇవ్వాలని.
ఆహా
మేజర్గా వుడెన్ కలర్స్ మీకు ఎక్కడ వాడతారంటే హౌస్లో మీకు ఆ వుడ్ లుక్ కావాలని చెప్పి మహోగనీ కలర్స్ అయినా కానీ వాల్నట్ ఫినిషెస్ అయినా కానీ మీకు ఆ వుడ్ కావాలని దీనిలో మీకు ఏంటంటే ఆ ఎక్స్ట్రా ఫీచర్ చేయడం వల్ల మీకు ఆ ఆప్షన్ మీకు ఇస్తుంది సబ్లిమేషన్ ప్రాసెస్ వల్ల.
అవును, డెఫినెట్లీ. Yeah, true. So
ఇందులో మీకు ఇంకొక బ్యూటీ ఏంటంటే ఇది మీకు గడప కనిపిస్తుంది. గడప లేకుండా కూడా మీకు ఫ్లోర్కి ఈక్వల్ చేయొచ్చు.
ఓ ఫ్లోర్కి డైరెక్ట్గా మనం
మీకు థ్రెషోల్డ్ ఈక్వల్ చేస్తే సో మీ గడపకి రెండు ఈక్వల్ అయిపోతుంది.
ఓకే.
సో అలాంటి ఆప్షన్ కూడా ఇందులో ఇవ్వచ్చు అనమాట. సో అదేంటంటే మీకు రెండు ఫ్లష్ అయిపోవడం వల్ల సో ఈజీగా మీరు లోపలికి యాక్సెస్ వెళ్ళిపోవచ్చు.
ఆహా వెళ్ళిపోవచ్చు.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటీ ఏంటంటే మీరు ఓపెన్ చేస్తున్నప్పుడు ఇది 75% ఓపెనింగ్ అవుతుంది మీకు.
కంప్లీట్గా ఓపెన్ చేస్తున్నారు.
సో మీకు ఫుల్ 75% ఓపెనింగ్ అవుతుంది system.
Okay,
So maximum amount of opening కావాలంటే ఇలా మీకు 3 ప్యానల్స్ కంప్లీట్గా ఓపెన్ చేసే ఆప్షన్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓపెన్ చేసేసుకోవచ్చు.
అండ్ ఇంకొక బ్యూటీ ఏంటంటే ఈ సిస్టమ్స్లో ఎస్పెషల్లీ దీంట్లో మీకు వన్స్ హ్యాండిల్ పుష్ చేస్తే 3 ఏరియాస్లో లాక్ అయిపోతుంది. సో ఇది మల్టీ పాయింట్ లాకింగ్ సిస్టమ్.
ఏంటి ఒకసారి చూద్దామా?
ఈ స్లీక్ ప్రొఫైల్స్కి ఎక్స్టెన్షన్ ఉండడం వల్ల ఇది easy to handle. So operations మీకు ఈజీగా పుష్ చేయొచ్చు.
అచ్చా, ఆహా
సో ఎప్పుడైతే మీరు ఈజీ ఇప్పుడు ఇక్కడ మీ ఛానల్కి మర్జ్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే పైకి పుష్ చేస్తారు కిందకి.
Locking system.
So ఎప్పుడైతే డౌన్ అయిందో మీకు ఇక్కడ ఇండికేషన్ గ్రీన్ సింబల్ ఇచ్చింది.
ఆహా ఓకే.
సో లాక్ అయింది సిస్టమ్. సో కంప్లీట్లీ ఏంటంటే ఈ లాక్ మీకు 3 ఏరియాస్లో లాక్ అయిపోతుంది.
సో ఇదొకటి keep, keep, keep.
ఓహ్! Okay.
So 3 కీప్స్లో మీకు హ్యాండిల్ అడ్జస్ట్ అయిపోతుంది.
ఆహా!
సో దానివల్ల పర్ఫెక్ట్గా మీకు సీల్ అయిపోతుంది సిస్టమ్.
మంచి సెక్యూరిటీ ఉంది గదా!
ఎక్కడి నుంచి మీకు ఎయిర్ ట్రాన్స్ఫర్ అవ్వదు, వాటర్ కూడా ట్రాన్స్ఫర్ అవ్వదు, అండ్ ఈవెన్ డస్ట్ కూడా ట్రాన్స్ఫర్ అవ్వదు.
ఆ! ఆసమ్. మనకు గావాల్సిందదే.
సో కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రీన్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఈజీ, ఓకే లాక్ అయిందా, అన్లాక్ అయిందా.
ఆ! వెరీ ట్రూ అండి. That is very important.
and ఇంకొకటి Locking system కూడా ఇందులో ఇవ్వచ్చు.
ఆ!
ఎక్స్ట్రా లాకింగ్ సిస్టమ్ మీకు ఫిజికల్గా ఇవ్వచ్చు, కావాలంటే బయోమెట్రిక్ యాక్సెస్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ యాడ్ ఆన్ ఫీచర్స్ ఓన్లీ ఆల్తేజా మీకు ప్రొవైడ్ చేస్తుంది system.
హ్మ్. Okay. So let's get inside. ఆవ్! ఈ ఫీలే చాలా బావుంది. <chuckles> Okay.
Yes ma'am.
So ఇప్పుడు ఇవి డోర్సే అనుకుంటున్నాను.
Yeah,
It's not slider. Yeah! Door. So
ఇది కూడా డోర్ సిస్టమే madam, one of the door సిస్టమే.
ఆహా!
సో ఇందాక మీరు చూసిన సిస్టమ్ ఏంటంటే స్లైడింగ్ సిస్టమ్.
ఆ!
బట్ ఈ డోర్ యొక్క బ్యూటీ ఏంటంటే మీకు 100% ఓపెన్ అవుతుంది.
ఏంటి?
ఫుల్గా ఓపెన్ చేయొచ్చు, లేదంటే 25% ఓపెన్ చేయొచ్చు, 50% ఓపెన్ చేయొచ్చు, 75% ఓపెన్ చేయొచ్చు, 100% open చేయొచ్చు.
How? Can you just show us?
ఇదిగోండి మేడం, ఫస్ట్ ఓపెన్ చేశాను 25%. So Single యాక్సెస్గా వాడుకోవచ్చు, లేదు నాకు యాక్సెస్ కావాలంటే 50% ఓపెన్ చేసుకోవచ్చు.
Okay. అవును. ఆహా!
అండ్ ఇంకొకటి డోర్కి డోర్ బ్యాంగ్ అవ్వకుండా మీకు ఇక్కడ బంప్ స్టాపర్స్ ఉంటాయి. ఇది సరిపోకపోతే you can go with 75% of opening. ఇక్కడ మధ్య
Oh! Okay. <laughs> This is good actually.
ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఓపెనింగ్ ఫుల్. సో మేజర్గా balcony areas, big big walk in closet areas అలాంటి వాటిలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సిస్టమ్ కూడా.
ఆహా! <sighs>
అండ్ ఇది కంప్లీట్లీ కరోజన్ ఫ్రీ.
హ్మ్.
ఈ ప్రొఫైల్స్ మీరు చూసినది corrosion resistant, perfect sound insulation కూడా వస్తుంది.
Okay.
ఇందులో మీకు డబుల్ గ్లేజ్ సిస్టమ్ గ్లాస్ కూడా వస్తుంది.
ఆ!
సో ఇది ఉండడం వల్ల మీకు పర్ఫెక్ట్ హీట్ ఇన్సులేషన్ వస్తుంది, సౌండ్ ఇన్సులేషన్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది మేడం.
ఆహా!
మీకు కంప్లీట్ కన్సీల్ కూడా చేసుకోవచ్చు సిస్టమ్.
వండర్‌ఫుల్ అండి.
సేమ్ ఫ్లష్కి డోర్కి ఈక్వల్ చేసుకోవచ్చు, టైల్కి ఇంకా ఇది థ్రెషోల్డ్ ఈక్వల్ చేసుకోవచ్చు గడప.
హుహు. హ్మ్. సూపర్బ్. నాకైతే నచ్చింది. అల్యూమినియం డోర్స్ ఎందుకు అంటే రేర్ కేసెస్‌లో యూజ్ అవుతాయేమో అనుకున్నా గానీ, ఆఫ్టర్ మీరు ఇవన్నీ డీటెయిల్డ్‌గా చెప్పిన తర్వాత I felt like yeah! Yeah! It's a wow! Wow factor.
One of the best product ma'am Altezza product, especially aluminium ఫీచర్స్లో.
ఆ!
మీకు తీసుకునేది మేజర్గా ఏంటంటే బిగ్గర్ హైట్స్కి కావాలి, 10 ఫీట్ అలాంటివి అల్యూమినియమే పాసిబిలిటీ ఉంటుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
రిమైనింగ్ దాంట్లో మీకు అంత పాసిబిలిటీ ఉండదు.
హ్మ్.
అండ్ ఇన్ని ఫీచర్స్తో ఆల్తేజా ఒకటే ఆఫర్ చేస్తుంది.
<laughs>